మొదటగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అనే విషయాన్ని తెలియజేస్తాను. అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణీ నక్షత్రము 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రములో ఒక పాదము కలిసి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశి వారికి ఆదాయము 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అగౌరవము 3. మేషరాశి వారికి ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది. ఎందుకు చాలా బాగుంది అని చెబుతున్నాను మేషరాశి వారికి అంటే, మేష లగ్నానికి మేషరాశికి కుజుడు అధిపతి మామూలుగా. ఆ కుజుడే ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధీనామ సంవత్సరంలో మంగళవారము మనకు ఇవాళ ఇదయింది కాబట్టి పండుగ, మంగళవారానికి అధిపతి కుజుడే. అందుకని ఈ సంవత్సరము కుజుడు రాజైనాడు. ఇక మేషరాశి వాళ్లకు కుజుడు రాజైనాడు కాబట్టి ఈ సంవత్సరము ఎలా ఉంటుంది అనేది మీరే ఒక్కసారి అర్థం చేసుకోండి, మీకే తెలుస్తుంది గాక. అందుకని కీర్తి మేషరాశి వారికి కీర్తి ప్రతిష్టలు రావటము ఈ సంవత్సరము, ధనలాభము, ధర్మకార్యాలు చేయుట, అనేక రకాల శుభ ఫలితాలు, చాలా రకాల శుభ ఫలితాలు ఉన్నాయి అని తెలియజేస్తున్నాను. సంతాన ప్రాప్తి, సంతోషము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానమవుతుంది, సంతోషము, శత్రువులు మిత్రులు అగుట అనేటువంటిది ఉన్నది. అలాగే స్థానచలనము, భూముల వలన లాభాలు, ఎందుకంటే భూములకు కుజుడు అధిపతి మరి, అందుకని భూముల వలన లాభాలు. నీచభంగ రాజయోగం అంటాడు, అంటే నీచత్వము భంగమై రాజయోగము పట్టబోతున్నది మీకు అనేటువంటిది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగదాయకమైనటువంటి కాలము ఇప్పుడు. సినిమా ఇండస్ట్రీకి కావాల్సినటువంటి వాళ్ళకు చాలా యోగవంతముగా ఉన్నది. అలాగే చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ సంవత్సరము. రుణాలు తీర్చుకుంటారు, రుణాలు పెద్ద పెద్ద రుణాలు మీకు లోన్లు అవన్నీ కూడా పుడతాయి. తద్వారా వ్యాపారాలు చాలా మహాద్భుతముగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు లక్షణంగా ప్రయాణం చేసుకోవడానికి కావాల్సినటువంటి పనులు మీరు చేసుకోవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు చేసుకుంటారుగాక.
రాజకీయ నాయకులకు, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా మహాద్భుత యోగవంతమైనటువంటి కాలం ఇది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలను పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.